అప్పు అలాగే కళ్యాణ్ వాళ్ళిద్దరిని ఇంటికి ఆహ్వానిస్తారు. ఇక కావ్య అయితే ఇరుగు దిష్టి పొరుగు దిష్టి అందరి దిష్టి పోవాలి, కుడుకాలు ముందు పెట్టి రండి అని చెప్పి హారతి ఇచ్చి లోపలికి తీసుకువస్తుంది. అలా వాళ్ళైతే కుడుకాలు ముందు పెట్టి లోపలికైతే వాళ్ళు వస్తారు. ఇక వాళ్ళు లోపలికి వచ్చాక అంతా కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంతలో బామ్మ అయితే వాళ్ళ ఆయనతో ఇలా అంటూ ఉంటుంది, ఈ రుద్రాణి అనేది మన అందరి మనిషిలో కల్మషాన్ని రేపి ఈ రుద్రాణి అయితే అందరికీ కూడా కుళ్ళుని నేర్పిస్తుంది. ఈ రుద్రాణి కారణంగానే ఈ ఇల్లు ఇలా పెటాకులయ్యి ముక్కలయ్యింది. కాబట్టి నేను ఒక నిర్ణయం తీసుకున్నాను బావా అని చెప్పి అంటుంది. అది వినగానే రుద్రాణి రాహుల్ వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోయి అలా ఉండిపోతారు. ఇక మా బామ్మ ఇలా అంటూ ఉంటుంది, నేనైతే ఈ రుద్రాణిని అలాగే రాహుల్ని ఇంట్లో నుండి పంపించేయాలని నిర్ణయం తీసుకున్నాను బావా, నువ్వేమంటావో నీ ఇష్టం అని చెప్పి అంటుంది. అది వినగానే రుద్రాణి రాహుల్ వాళ్ళిద్దరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక ఆ నిర్ణయానికి కావ్య కూడా షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటుంది. మరి వాళ్ళని బయటకు పంపించేస్తే మా అక్క పరిస్థితి ఏంటి, మా అక్క కూడా వాళ్ళతో పాటు వెళ్ళిపోతుంది కదా అని చెప్పి కావ్య కంగారు పడుతూ ఉంటుంది. అలా బామ్మ అయితే ఈ రుద్రాణి ఇక్కడ ఉంటే ఇంకా ఎన్నో సమస్యలు ఎదురవుతాయి, వాళ్ళు ఇక్కడ ఉండడానికి వీల్లేదు అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న తాతయ్య అయితే ఆలోచిస్తూ ఉంటారు. ఇక కావ్య రాజు అయితే స్వప్న గురించి ఆలోచిస్తూ వాళ్ళైతే బాధపడుతూ ఉంటారు. Thanks for watching friends, please subscribe our channel.